ఇక రెండవ కారణం చూడండి, ఇది చాలా గొప్పదైనటువంటి కారణం. ఆ రోజున వేద పండితులు అందరూ గొప్పవాళ్లే, ఇవాళ గొప్పవాళ్లే, వాళ్ళ గొప్పతనాన్ని నేను కాదంటాను లేదు, వాళ్ళందరికీ నమస్కారం. కాకపోతే ఆ రోజున ఇంకా గొప్పవాళ్ళు. ఆ గొప్పవాళ్ళు ఏం చేశారు? వాళ్ళ గొప్పతనాన్ని నిరూపించుకోవడానికి ప్రయత్నం చేశారు. ఎలా? ఇక్కడ నేను వైష్ణవుణ్ణి, నాకేమనిపించింది? శ్రీమన్నారాయణుడే పరమేశ్వర స్వరూపము అని వేదంలో చెప్పాలి. చెబితే నారాయణుడే పరమేశ్వర స్వరూపము అని అందరూ కూడా చెబుతారు, అంటే దేశవ్యాప్తంగా ఒప్పేసుకుంటారు. అలా అనిపించింది నాకు. అనిపించి నేనేం చేశాను, నారాయణుడి మీద ఒక సూక్తం రాశాను. నేను శ్రీమన్నారాయణుడి మీద ఒక సూక్తం రాశాను, అదే నారాయణ సూక్తం అనుకోండి. ఆ నారాయణ సూక్తం నేను రాశాను. నేను రాసేసి ఇప్పుడు దాన్ని పట్టుకొచ్చి వేదంలో, ఈ వేద మంత్రాల్లో ఒక చోట మధ్యలో పెట్టేశాను దాన్ని. నా దగ్గర ఉన్న శిష్యులందరికీ కూడా నేర్పిస్తూ ఉన్నాను ఈ నారాయణ సూక్తాన్ని. దాంతో ఏమైంది, మిగిలినటువంటి వాళ్ళ దగ్గర నేర్చుకునే వాళ్ళకి, మిగిలిన గురువుల దగ్గర నేర్చుకునే వాళ్ళకి ఈ నారాయణ సూక్తం ఉండదు. ఇప్పుడు నేను కొత్తగా ఇన్సర్ట్ చేసినటువంటి ఈ సూక్తం అక్కడ ఉండదు. నా దగ్గర నేర్చుకున్న శిష్యులు, నా పరంపర ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఉంటుంది. కాబట్టి ఏమైంది, ఇక్కడ ఆ వేదంలో తేడా వచ్చేసింది. మీ వేదం వేరు, మా వేదం వేరు. మొత్తం మీద వేద మంత్రాలు ఒకటే, కానీ నా దాంట్లో నారాయణ సూక్తాలు, శ్రీమన్నారాయణ గురించి సూక్తాలు నాలుగు సూక్తాలు రాశాను నేను. నాలుగు సూక్తాలు జొప్పించాను. అవి ఎక్కడో మధ్యలో వస్తాయి, మీ దాంట్లో అవి రావు. కాబట్టి మీ వాళ్ళు మా వాళ్ళు కలిసి కూర్చుని వేద పారాయణ చేయటానికి వీలు ఉండదు. ఎందుకంటే ఎవరి సూక్తాలు వాళ్ళవి. ఇది ఒక కారణం. కాబట్టి వేదంలో ఈ శాఖలు రావటానికి రెండు కారణాలు. ఒకటి వరుస సంఖ్యలో మార్పు, రెండోది కొత్తగా కొన్ని శాఖ కొన్ని సూక్తాలని వేదంలో చేర్చడం. ఈ రెండు కారణాల వల్ల వేదంలో కొన్ని మార్పులు అనేవి వచ్చాయి. వాటి వల్లనే ఈ శాఖలు అనేవి ఏర్పడ్డాయి.